దేవుడు అబద్ధం. నీతి పెరగాలంటే దైవభావం పోవాలి. జాతి, మతం, కులం పేరుతో ప్రజల మధ్య విషం పెరుగుతుంది. దేవుడు, కర్మ అనే భావాలు పోతే మనిషి మతస్థుడుగా కాకుండా మానవుడుగా మిగులుతాడు అని భావించిన హేతువాది, నాస్తికవాద నేత అయిన గోరాగా ప్రసిద్ధి చెందిన గోపరాజు రామచంద్రరావు గారి వర్ధంతి నేడు. తెలుగు సమాజంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన ఘనత గోరా గారిదే. వర్ణ వ్యవస్థ, అంటరానితనంపై యుద్ధం ప్రకటించిన గోరా 1940లో భార్య సరస్వతితో కలిసి కృష్ణా జిల్లా ముదునూరులో ప్రపంచంలోని మొట్టమొదటి నాస్తిక కేంద్రాన్ని 80 మంది యువకులతో ప్రారంభించారు. 1944లో మహాత్మా గాంధీ కోరిక మేరకు అఖిల భారత కాంగ్రెస్ ఆర్గనైజర్గా అలహాబాద్, ఢిల్లీలో పనిచేశారు. గాంధీతో నాస్తికత్వంపై చర్చలు జరిపి అస్పృశ్యత నిర్మూలనకు కృషి చేశారు. 1968లో the atheist అనే ఇంగ్లీషు మాసపత్రికను ప్రారంభించి అంతర్జాతీయ సంబంధాలు పెంచుకున్నారు. 1972లో విజయవాడలో మొదటి ప్రపంచ నాస్తిక సభను నిర్వహించారు.